హాయ్ అండి అందరికీ, welcome to our channel. Friends, ఈరోజు అయితే నా birthday special video అండి. మేమైతే బర్త్డే రోజు అయితే బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
పెద్దగా
సెలబ్రేషన్స్ అంటే ఏం లేవు, చిన్నగా సింపుల్గా అలా చేసుకుంటున్నాము పిల్లల హ్యాపీనెస్ కోసం. ఏంటంటే బర్త్డే అనగానే వాళ్ళకు కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎన్నో ఉంటాయి కదా.
ఇంకా మమ్మీ బర్త్డే కేక్ కట్ చేయాలి, బయటికి వెళ్ళాలి, సరదాగా తినేసి రావాలని ఇలా ఏదేదో వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. ఇంకా వాళ్ళ హ్యాపీనెస్ ఎందుకు కాదన్నారని ఇంకా మేము కూడా సరే నాన్న బయటికి వెళ్దామని చెప్పేసి అన్నాను.
కానీ ఎక్కడికి
ఎక్కడికి వెళ్తున్నామంటే వాళ్ళకైతే చెప్పలేదండి. కొంచెం సర్ప్రైజ్ ఇస్తే ఇలా వాళ్ళ హ్యాపీ ఎలా ఫీల్ అవుతారని చూస్తున్నాము. ఫైనల్గా అయితే మేము ఇంటి దగ్గర నుండి బయలుదేరిపోయాము. మేము రావాల్సిన ప్లేస్కి కూడా వచ్చేసామండి. ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. మా పిల్లలు చూస్తున్నారు ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని వెయిట్ చేస్తున్నారు. ఫైనల్గా అయితే రానే వచ్చేసాము. అదేనండి రెస్టారెంట్కి వచ్చాము. ట్రైన్ రెస్టారెంట్ అండి.
మా పెద్ద బాబు అయితే
రీల్స్లో చూసారంట, మనం ఎప్పుడెప్పుడు వెళ్దాం మమ్మీ అని ఒకటే వెయిట్ చేస్తున్నాడు. ఇంకా వాళ్ళని ఎందుకు కాదనాలని చెప్పేసి అయితే వచ్చేసాము. ఇంకా చిన్న అబ్బాయి కూడా చూస్తున్నాడు, ట్రైన్ ఎప్పుడు వస్తుంది మమ్మీ, ట్రైన్ ఎప్పుడు వస్తుంది మమ్మీ అంటే, ట్రైన్ రాదు నాన్న, చిన్న ట్రైన్లో అందులో మనం ఏమైనా ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకుంటే తీసుకొస్తారని చెప్పేసి అన్నాము. వెయిట్ చేస్తున్నాం మేము కూడా. నాకు కూడా చాలా బాగుందండి. అక్కడైతే అన్నీ చాలా నీట్గా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చాము కదా, ఇంకా హ్యాపీనెస్ మీతో కొంచెం షేర్ చేసుకుందామని వీడియో అయితే నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను.
ఇంకా మనం రెస్టారెంట్
రెస్టారెంట్కి వెళ్ళామంటే ఏం చేస్తామండి, ఫుడ్ అయితే ఆర్డర్ ఇస్తాము. మేమైతే ఆర్డర్ ఇచ్చాము, కొంచెం టైం పట్టిద్ది అన్నారు, వెయిట్ చేస్తున్నాము. మా పిల్లలైతే అస్సలు ఆగలేకపోతున్నారండి, తినడానికి కోసం కాదండి, ఎప్పుడెప్పుడు ట్రైన్ వస్తుందా ఎప్పుడెప్పుడు తీసుకుందామా అని వెయిట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి, పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఇప్పుడు
మేమైతే ఆర్డర్ ఇచ్చింది అయితే వచ్చేస్తుందండి. మా అబ్బాయి హ్యాపీనెస్ ఎలా ఉంటుందో నేను కంటిన్యూ అవుతుంది చూస్తూ ఉండండి. ఫైనల్గా అయితే మేము ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ అయితే వస్తుందండి. పిల్లలు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారు. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూస్తుండే. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.
చాలా ఇష్టం. కూర్చో.
వెళ్ళిపోతుందా?
పోతుంది.
వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది మళ్ళీ.
మళ్ళీ పోయి మళ్ళీ నాకు కావాలి.
ఏంటది?